Audio Jungle. Audio Jungle.
ఇగో ఇక్కడ ఒక నానమ్మ గారు ఉన్నారు, నానమ్మ గారు మాట్లాడతారంట. చెప్పమ్మా, ఎలా ఉంది ఇదంతా?
డిజైన్ ఆడడం నేను ఫస్ట్ బాగుంది.
బాగుందా?
కాదు కొంచెం కాలు
కాలు పీకుతాయి మరి.
టాబ్లెట్స్ వేసుకోండి.
ఒకసారి నడిస్తే నొప్పొద్దు, అలాంటిది ముప్పై మూడు కిలోమీటర్ల దేవుడిది, ఆ దేవుడి మీద నమ్మకంతో నడవాలి. మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు?
అప్పనపల్లి నుంచి.
అప్పన్పాలెమా? ఓకే, అంతా బాగానే ఉంది కదా? ఏ ఎమర్జెన్సీ అయినా సరే అందరూ ఇక్కడే ఉన్నారు, ఏదైనా సరే ఫోన్ చేయండి.
ఎవరికి నీ
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. సబ్స్క్రైబ్ అని చెప్పండి.
Hello my dear YouTube family, welcome back to smiley Chinnu. నేనైతే గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళాను. బాబోయ్, ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ అయితే చెప్పుకోవడానికి మామూలుగా లేదు. అసలు ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ అనగానే వర్షం పడుతుంది అని అందరూ చెప్తారు. ఎక్కడ పడినా పడకపోయినా గురు పౌర్ణమి రోజు సింహాచలం కొండపైన అయితే ఖచ్చితంగా ఆ రోజున వర్షం అయితే పడుతుంది అంటారు. మాకైతే వర్షం కాదు కదా, చలి కాదు కదా, గాలి కాదు కదా, ఏమీ లేదు. ఎండ ఎండ ఎండలో గిరి ప్రదక్షిణ అయితే జరిగింది. మేమైతే స్టార్ట్ చేసింది ఎగ్జాక్ట్గా ఫైవ్ థర్టీకి సిక్స్కి ఆ మధ్యలో. ఎందుకంటే మేము టూ థర్టీకి ఎందుకో స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి గోపాలపట్నం వెళ్ళడానికి ఫుల్ ట్రాఫిక్ జామ్. ఎక్కడ బస్సులు ఆపడం కానీ, ఆపిన జనాలు ఎక్కడానికి కానీ ఇంత కూడా గ్యాప్ లేదు. మేమైతే ఖచ్చితంగా కరెక్ట్గా చెప్పాలంటే సిక్స్కి, అరౌండ్ సిక్స్కి స్టార్ట్ అయ్యాం. కొబ్బరికాయ కొట్టడానికి గంట లైన్లో వేచి ఉన్నాం. గంట అలా కరెక్ట్గా గంట సేపు లైన్లో అయితే చాలాసేపు ఉండిపోయాం మేము. చాలా జనాలు వచ్చారు. ఈ సంవత్సరం అంచనాకి ఎనిమిది లక్షల పైనే ఉంటారు తప్ప ఎనిమిది లక్షల లోపలైతే జనం ఉండరు. అంత ఎక్కువ జనం వచ్చారు. బాబోయ్, చుక్కలు కనిపించాయి. ఈ సంవత్సరం మాత్రం నిజంగా సింహాద్రప్పన్న సీతకన్ను వేసాడనే చెప్పుకోవాలి. ఎంత కూడా చినుకు రవ్వలేదు, ఎంత కూడా గాలి లేదు, చాలా ఒక్క ఒక్కగా ఉంది. కానీ నాకు నచ్చింది ఏంటంటే గవర్నమెంట్ అన్ని సదుపాయాలు చాలా బాగా కల్పించింది. ఎక్కడికక్కడ ఫుడ్ స్టాల్స్, ఇవేంటి హాస్పిటల్ క్యాంపింగ్ ఉంటుంది కదా, అవి మెడిసిన్, ఎవరికి నచ్చినన్ని మెడిసిన్ వాళ్ళకి ఇచ్చేవారు. ఎవరికి నొప్పులున్నా సరే ఆయిల్ మసాజ్ చాలా చాలా పెట్టారు. ఎక్కడ పడితే అక్కడ వాటర్ బాటిల్స్ అని, డ్రింక్స్ టాటా గ్లూకోజ్ అని, లేదా లేకపోతే బిస్కెట్స్ అని, ఇలా చాలా రకాలుగా చిరుతిండ్లు ఏంటి అవేంటి ఇవేంటి చాలామందికి చాలా రకాలుగా హెల్ప్ చేశారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పెద్ద చిన్న ముసల చిన్నపిల్ల అనే తేడా లేకుండా కొన్ని వందల మంది, కొంత వేల మంది అందరూ కలిసి ఒకే విధంగా నడిచి వెళ్ళటం, అబ్బా నాకైతే ఎంత నచ్చిందో. ఇదైతే కొబ్బరికాయ కొట్టే దగ్గరండి ఎంతమంది జనం ఉన్నారో అస్సలు ఇంకా చెప్పొద్దు. ఆ జనం కోసం మామూలుగా లేరు. నాకైతే ప్రపంచమంతా ఒకే దగ్గర చూసినంత ఫీలింగ్ కలిగింది. వామ్మో, మన ప్రపంచంలో మనతో పాటు ఇంతమంది ఉంటున్నారా, ఇంతమంది జనం ఉన్నారా, ఇన్నాళ్ళు చూడనే లేదు, ఒక్కరు కూడా మన కంటపడలేదు, అందరూ పెద్దవాళ్ళు, అందరూ పిల్లలు ఉన్నారండి. కానీ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే, ఇంతమంది జనం తిరుగుతున్నా సరే కొట్టుకోవడం కానీ, గొడవలు కానీ, గోల కానీ ఏమీ లేదు. అబ్బాయిలు అయితే ఆబ్వియస్లీ కామన్ కదా, అరుస్తారు, గోల చేస్తారు, ఏమైనా చేస్తారు, అది కామన్. ఇందులో అయితే పెద్దవాళ్ళు దేవుడి కీర్తనలు, దేవుడి పాటలు, దేవుడి భజనలు చేసుకొని వెళ్ళేవారు. కొంచెం యంగ్ పీపుల్స్ మాట్లాడుకుంటూ సరదాగా జోకులు వేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. మాకైతే మంచి వాళ్ళు దొరికారు నిజం చెప్పాలంటే. వాళ్ళు కంటిన్యూగా గోవిందనామాలు చదువుతూనే ఎక్కారండి కొండ. నాకైతే భలే అనిపించింది. నేను కూడా చాలా గట్టి గట్టిగా అరిచాను, స్వామివారిని గోవిందా గోవిందా అని అరుచుకుంటూనే ఉన్నాను మ్యాక్సిమం. నాకైతే బా చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఎక్కడ నేను డిసప్పాయింట్ అయ్యాను అంటే, ఫుడ్ అయితే అందరికీ దొరుకుతుంది, ప్రాబ్లం లేదు.
నేను వెళ్తున్నప్పుడు అందుకే వీడియో చేద్దామర్రా అంటే.
కాకపోతే లైన్లో నించోవాలి, ఓపికగా తీసుకోవాలి. ఫుడ్కి, వాటర్ తాగడానికి, టీలకి, కాఫీలకి, ఇంకా మిరియాల పాలని అవన్నీ వాటికైతే ప్రాబ్లం అయితే లేదు. నాకు ఇక్కడ బాగా చిరాకు వచ్చిన పని ఏంటంటే, ఒకే దగ్గర జనాలు ఉంటున్నా తోసుకోవటము అవి ఇవి ఏమీ లేవు, అందరూ నార్మల్గానే నడుస్తున్నారు. కానీ ఎప్పుడైతే మనం హనుమంతవాక వెళ్ళామో, అరౌండ్ మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది.
కదా, ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయ్యింది, అటు చూపించు. కట్ చేయి.
హనుమంతవాక దగ్గర స్టార్ట్ చేశారండి తోసుకోవడం, గోల, చిరాకులు, నడుము నొప్పులని, కాలు నొప్పులని, అయ్య బాబోయ్ ఎక్కడికక్కడ అందరూ పడిపోయేవారు, మామూలుగా కాదు అసలు. బాబోయ్ చాలా బాధ అనిపించింది. వాళ్ళతో పాటు నేను కూడా స్టార్టింగ్ ఎంత ఎనర్జీగా ఉన్నామో హనుమంతవాక వచ్చేసరికి అలా పడిపోయాం అంతే. ఇంకా మేమైతే ఎక్కడ ఏ ఫుడ్ కూడా తినలేదు, అసలు తినడానికి మా వల్ల కుదరలేదు. ఎందుకంటే లైన్లో నించొని తీసుకునేంత ఓపిక అయితే మాకు లేదు. మేమైతే రెండు ఇడ్లీ రెండు ఇడ్లీ యాభై రూపాయలకి ఒంటి గంట టైంలో హనుమంతవాక దగ్గర తిన్నాము. వాళ్ళు ప్రైవేట్గా పెట్టుకొని అమ్ముకుంటున్నారు. ఇదైతే సెకండ్ పార్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను నేను.